మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, చాలామంది 7.5 శని ఉన్నా లేదంటే శని మహాదశలో ఉన్నా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
అసలు శనీశ్వరుడు అంటేనే మామూలు మనుషులు భయపడతారు. అలా ఇలా ఉంది అంటేనే ఏం చేయాలో చాలామందికి తెలియదు. సో ఇలా ఉన్న వారికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
నమస్తే అండి. ఇక్కడ శని అనగానేమో చాలామందికి శని అంటే అదొక నెగిటివిటీయే తెలుస్తుంది అందరికీ కూడా.
అవును.
శని అంటే కర్మ అని అర్థం. అంటే మనం చేసేటువంటి ప్రతి పనిని శని అని అంటాం. శని కర్మకారకుడు అంటాం. కాబట్టి నువ్వు కర్మ ధర్మంగా చేయిస్తాడు ఆయన. మరి కలియుగంలో ధర్మంగా చేస్తే వర్కౌట్ అవ్వదు కాబట్టి అన్ని తప్పు తప్పులుగా చేస్తూ ఉంటాం.
అవును.
కాబట్టి దానివల్ల మనం భయపడాలి అంతే తప్ప మన జాతకంలో శని వచ్చింది అని అంటే దాని అర్థం ఏమిటంటే నువ్వు కరెక్ట్గా కర్మ చేయి, బాగుండు. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు అంటే నువ్వు భయపడతా ఎలాగా? ఆరోగ్యం బాగాలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరైన మందు తీసుకో అని అర్థం.
అవును.
అలా కాకుండా నువ్వు భయపడుతూ ఇంట్లో నాకు శని వచ్చేసిందంట అని చెప్పి నేను భయపడుతూ ఇంట్లో కూర్చుంటే పని జరగదు.
అవును.
అలాగే అనారోగ్యంగా ఉందని నువ్వు హాస్పిటల్కి వెళ్లకుండా ఉంటే నీ ఆరోగ్యం బాగుపడదు. ఈ రెండు ఒకటే. కాబట్టి శని అంటే అర్థం ఏమిటంటే నీ కర్మ, అంటే నువ్వు చేసేటువంటి పని. ఆ పనిని నువ్వు ధర్మంగా ఈ కలియుగంలో చేయలేవు కాబట్టి ఏదో ఒక రకమైనటువంటి తప్పిదం చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి తప్పకుండా దానికంటూ ఒక ఫలితం ఉంటుంది. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా టయానికి రాలేదనుకో ఆఫీస్కి, నువ్వు చేయాల్సినటువంటి డ్యూటీకి, నీకు జీతం తగ్గిస్తారా తగ్గించరా?
అవును. తగ్గిస్తారు.
తగ్గిస్తారు. అప్పుడు నీకేమవుతుంది? కర్మ అనేటువంటిది ఫలితం ఉంటుంది. అప్పుడు నువ్వు వాళ్ళు ఏం చెప్తారు, నీకు కరెక్ట్ జీతం కావాలంటే ఎక్స్ట్రా చేయమంటారు.
టైం.
మనం ఎక్స్ట్రా చేయకుండా మన వాళ్ళు ఏం చేస్తారంటే పరిహారము అంటారు.
అవును.
పరిహారం చేసుకుంటే అవుతుందా?
ఓకే.
అవ్వదు. కానీ పరివర్తన వల్ల అవుతుంది. పరివర్తన ఏంటంటే ఎక్స్ట్రా డ్యూటీ చేయటం.
ఓకే.
కాబట్టి పరిహారం అంటే ఏంటంటే పరివర్తన చెందటం, నిన్ను నువ్వు మార్చుకొని ముందుకు వెళ్ళు సరైన దారిలో అని. ఒకసారి తప్పు చేస్తే దాని మార్పుకు అవకాశం ఉంది, కానీ పద్దాకలా తప్పు చేస్తే మార్పుకు అవకాశం ఉండదు. కాబట్టి 7.5 సంవత్సరం శని అంటే అర్థం ఏమిటంటే నీ జన్మరాశికి ముందు 2.5 సంవత్సరం, నీ జన్మరాశిలో 2.5 సంవత్సరం, తర్వాత కుటుంబ స్థానంలో 2.5 సంవత్సరం, ఈ మొత్తం కలిపి 7.5 సంవత్సరం శనిగా చెప్తాం. ఈ 7.5 సంవత్సరం శనిలో మనం రకరకాలైనటువంటి తప్పులు చేస్తాం. ఈ తప్పుల వల్ల 2.5 సంవత్సరం శనిలో అంటే వ్యయంలో ఉన్నప్పుడు చేసేటువంటి తప్పులు జన్మలోకి వచ్చేసరికి అంటే రాశిలోకి వచ్చేసరికి ఫలితం అనుభవిస్తాం. ఈ ఫలితం జన్మలో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పుల ఫలితం ధనస్థానానికి వచ్చినప్పుడు అనుభవిస్తాం. కాబట్టి వీటిని నుంచి తప్పించుకోవటానికి ముందు మనం మారుతూ దానికి జన్మశని ఉందనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీనరాశిలో జన్మశని ఉంది.
హ్మ్.
ఈ మీనరాశిలో ఉన్నటువంటి జన్మశని వలన అంతకుముందు చేసినటువంటి తప్పిదాల వలన శరీర ఆరోగ్యం దెబ్బతింటుంది.
హ్మ్.
జన్మశని అంటే శరీర ఆరోగ్యం.
ఓకే.
శరీర ఆరోగ్యం దెబ్బతింటం వల్ల చిన్న చిన్న ఆపరేషన్ అంటే మన నెగ్లిజెన్సీ వల్ల, ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి గైనిక్ ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటిని నెగ్లిజెన్సీ చేయటం వల్ల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
అవును. ఓకే.
అది జన్మశనిలో తప్పకుండా ఆపరేషన్లో పడతారు.
హ్మ్.
కాబట్టి ఈ మీనరాశిలో జన్మించినటువంటి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేదానికి, అలాగే ఆడవాళ్ళు అయితే గర్భస్థమైనటువంటి ఇబ్బందులతో పాటు ఎముకల సంబంధమైనటువంటి ఇబ్బందులు, మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎలాగా కూడా మోనోపాజ్కి వెళ్తారు, అలాగే దానివల్ల బోన్స్ దెబ్బతింటాయి, డి విటమిన్ తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తప్పకుండా మెడిసిన్ తీసుకుంటూ మన శరీర ఆరోగ్యం కోసం, అంటే శనిని దూరం చేసుకోవాలి అంటే ప్రతి శనివారం రోజు కూడా మన చిన్నప్పుడు అమ్మ మనకి నువ్వుల నూనెతో మర్దనా చేసేది.
హ్మ్. అవును.
ఎందుకు చేసేది అంటే ఎముకలు బలంగా ఉండేందుకు.
హ్మ్.
దానివల్ల మనం వినలేదనుకో, రే నీకు శని పట్టిందా ఏంట్రా, కాబట్టి రా కూర్చో అని చెప్పి మర్దనా చేసి శుభ్రంగా తలస్నానం చేయిస్తే నీ శని వదిలిపోయింది పో అని చెప్పేవాళ్ళు.
అని అంటూ ఉంటారు. హ్మ్.
అంటే ఫ్రెష్గా ఉంటాం, శరీర ఆరోగ్యకరంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి శనివారం నువ్వుల అన్నం తినటం ద్వారా, లేదా నువ్వుల అన్నాన్ని పక్షికి ఇవ్వటం ద్వారా, అంటే ఒక నువ్వుల అన్నం అంటే ఎంత కాదు, ఒక గుప్పెడు అన్నం తినటం ద్వారా, ప్రకృతిలో ఉన్నటువంటి జీవులకు ఇవ్వటం ద్వారా శని దోషం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనకున్నటువంటి శనిని మనం చాలా తప్పుగా చూస్తాం. ఎందుకంటే మనం పూజించేటప్పుడు కూడా శనిని ఆరాధించం.
అవును.
శని బదులు ఎవరిని ఆరాధించవచ్చు అంటే కాలభైరవుడిని ఆరాధించవచ్చు.
ఓకే.
ఎందుకంటే కాలభైరవుడు అంటే అర్థం ఏమిటంటే కాలస్వరూపము.
హ్మ్.
కాలం ఎప్పుడు కూడా చీకటి నుంచి వెలుతురు పుడుతుంది, చీకటి నుంచి వెలుతురు ప్రయాణిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇది కాలం అంటే టైం లైన్ అన్నమాట.
హ్మ్.
ఈ టైం లైన్లో మనందరం జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. కాబట్టి కర్మకారకులంతా అంటే శనికి పీడితులంతా, శని పీడితులు అంటే ఏంటంటే కర్మలు సరిగ్గా చేయనటువంటి వాళ్ళు ఈ కాలంలో దాని గురించి తప్పకుండా ఫలితం తీసుకుంటాం. కాబట్టి ఈ 7.5 సంవత్సరం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని మనం గుర్తు చేస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు కరెక్ట్గా చేసుకోండి, ధర్మంగా ఉండండి, న్యాయంగా ముందుకు వెళ్ళండి అని. కానీ ఈ కలియుగంలో అది జరగని పనులు కాబట్టి వీళ్ళందరికీ పరిహారం కింద కాలభైరవుని యొక్క దర్శనం కానీ, కాలభైరవాష్టకాన్ని 3 వేళలా చదవటం కానీ, ఆదివారం రోజున కాలభైరవుడికి ప్రదోషకాల సమయంలో దీపాన్ని ఉంచి మనం ప్రార్థన చేయటం వల్ల, ఎందుకంటే క్షమాబుద్ధి కలిగి ఉండటమే గొప్ప పరిహారం.
హ్మ్. జరగట్లేదు. హ్మ్. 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 హ్మ్.
క్షమాబుద్ధి కలగనప్పుడు ఏమవుతుందంటే నీకు తప్పకుండా ఇబ్బందులు కలుగుతాయి.
హ్మ్.
అందువల్ల క్షమాబుద్ధి కలిగి ఉండటం, మరలా తప్పు చేయకూడదు. అంటే పద్దాకలు వెళ్ళి నేను తప్పు చేశాను నన్ను క్షమించు అంటూ ఉంటే ఎవరు ఊరుకోరు, వీడికి అలవాటు అయిపోయింది అనుకుంటారు.
అవును. ఊరుకోరు. హ్మ్.
క్షమాబుద్ధి కలిగితే మళ్ళీ తప్పు చేయకూడదు.
హ్మ్.
కాబట్టి ఈ 7.5 సంవత్సరం శని అనేటువంటిది మనిషికి 3 సార్లు వస్తుందట. ఈ 3 సార్లు ఎందుకంటే 30 30 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, 90 ఏళ్ళు అయిపోతుంది అప్పుడు.
అవును.
కాబట్టి ఈ 3 సార్లు వచ్చేటప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మన 7.5 సంవత్సరం అంటే 30 సంవత్సరాలు దాదాపుగా 22.5 సంవత్సరం ఏవో తప్పులు చేస్తూ వస్తూ ఉంటాం.
వస్తూ ఉంటాం.
వాటి యొక్క పరిహారం ఏంటంటే ఈ 7.5 సంవత్సరంలో మనం కష్టపడతాం. కాబట్టి ఆరోగ్యరీత్యా, మానసికంగా, కుటుంబంగా, ధనంగా ఇలా రకరకాలుగా ఈ శని మనల్ని బాధిస్తుంది. కాబట్టి బాధించేటువంటి బాధ్యతలంతా కూడా కాలభైరవుని యొక్క ఆరాధన చేయటం వల్ల వాళ్ళకి మంచి ఉపశమనం లభిస్తుంది. కానీ మళ్ళీ చేసిన తప్పు చేయకూడదు, క్షమాబుద్ధి కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.